దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్యం నుంచి మాటలు విందాం. యెషయా గ్రంథము నలభై ఆరవ అధ్యాయం నాలుగవ వచనము. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకొని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. దేవునికే సమస్తమేమో కలుగును గాక. అద్భుతమైన ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితం నెరవేర్చబడును గాక. ఆమేన్. దేవుడు మనల్ని ఒక చంటి పిల్లవాడిని చూసుకున్నట్లుగా ఎంతో చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అనేటి విషయాన్ని ఈ వాగ్దానం ద్వారా మనకు తెలియపరుస్తుంది. ఏమని? ముదిమి వచ్చు వరకు, అనగా ముసలివాడివి ముసలివాడివి ముసలితనం వచ్చేంత వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే. చూడండి, ఆయన ఎత్తుకుంటాడు తల వెంట్రుకలు నెరియు వరకు, అంటే ముసలితనం వచ్చేంత వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే. మళ్ళీసారి ఎత్తుకుని వాడను ఎత్తుకుని వాడనని ఇక్కడ మూడు సార్లు గమనిస్తున్న ఈ వాగ్దానంలో. అదేవిధంగా నేనే అనే పదము, ఎత్తుకుని వాడను నేనే, ఎత్తుకుని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంకబెట్టుకుని వాడని, చంకలో ఎత్తుకుని వాడని నేనే, నేనే. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సార్లు దేవుడు తెలియపరుస్తాడు నేనే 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 అని. ఏం చేస్తారాయన? ముదిమి వచ్చు వరకు నిన్ను చంక పెట్టుకొనుచు ఎత్తికొనుచు రక్షించువాడను నేనే. ఎస్, బా ఎంత గొప్ప వాగ్దానం అండి. నిజంగా ఆయన మనల్ని చంకలో ఎత్తుకుంటాడంట, ముదిమి వచ్చే వరకు రక్షించేవాడు. ఈరోజు చాలామంది చూసినట్లయితే కొద్ది రోజులు నేను ఎంతకాలం భరించుకోవాలి అనేటువంటి వారిని మనం చూస్తూ ఉంటాం. అది కన్న తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే ఈవెన్ ఆఖరికి కుటుంబంలో భార్యాభర్తలు కూడా అదేవిధంగా అనుకునే పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. నేను ఎందుకు నేను నేను ఎందుకు నీకు పెట్టాలి, పోషించాలి అని చెప్పేసి అనుకుంటున్నటువంటి కుటుంబాలు ఎన్ని ఎన్ని లేవండి. ఈరోజు మనుషుల లాంటి ప్రేమ కాదు, మనుషుల ప్రేమ స్వార్థపూర్వమైనది. హల్లెలూయా. నిజమే, మనుషుల ప్రేమ స్వార్థపూరితమైనది. కుటుంబాల్లో భార్యాభర్త మధ్య ప్రేమ ఉంటుందా? చల్లారిపోతుందండి, చల్లారిపోతుంది. చల్లారిపోవడం కాదు, అసలు భార్య ఎవరు భర్త ఎవరు అన్నంత స్థితికి వెళ్ళిపోతుంది. మరణం, చంపుకోవటము. చూడండి, లో లోకమందు ఎంత భయంకరమైన పరిస్థితి జరుగుతూ ఉంది. మనిషిని మనిషిని చూస్తే ఓర్వలేని పరిస్థితి. వీడు ఉంటాడా, వీడు పక్కనున్న వ్యక్తి మంచోడా చెడ్డోడా, మనతో నివాసం చేస్తున్న వ్యక్తులలో కూడా కొంతమంది అట్లాంటి వాళ్ళు ఉంటున్నారేమో, ఎవరికేం తెలుసు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇన్ని సంవత్సరాలు సంసారం చేసి జీవితాన్ని జీవితాన్ని మొత్తము దారబోసిన పరిస్థితుల్లో ఉంటున్నటువంటి స్త్రీలు ఈరోజు ఎక్కడ ఉంటున్నారు? వారి పరిస్థితి ఏంటిది మనం చూస్తున్నాం వార్తలలో. మొన్న మధ్యలో జరిగింది ఒక ఘోరమైన సంఘటన.
పిల్లలు పుట్టి పెద్దోళ్ళయ్యే వాళ్ళ వాళ్ళు ఎదుగుతున్నప్పటికీ ఎదిగి ఎదిగి ఎదిగే వయసు వచ్చినప్పటికీ కూడా కర్కశంగా ఒక వ్యక్తి చేసినటువంటి దారుణమైన పరిస్థితి. చూడండి, ప్రేమ ఎక్కడుందండి? ప్రేమ ఎక్కడ? మనుషులు ప్రేమ ఉందా? లేదు. కానీ దేవుడు అంటున్నాడు, ముదిమి వచ్చి వరకు నేను ఎత్తుకోను, ముసలివాడివైనా నేను చంకలో ఎత్తుకొని ముద్దు పెట్టుకొని నేను రక్షించువాడని నేనే. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు రక్షించేవాడు, శిక్షించేవాడు కాదు. మనుషులు శిక్షిస్తారు, ఆయన మన దేవుడు రక్షిస్తాడు. ఈరోజు నిన్ను ఎత్తుకుంటాడు. నిన్ను నీకు ఎవరి ప్రేమ దక్కినా దక్కకపోయినా కానీ, నిజమే, ఈ వాక్యాన్ని బట్టి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ మనిషి ప్రేమ నీకు దక్కినా దక్కకున్నా కానీ నా ప్రేమ నీకు దక్కుతుంది, నేనే అంటే ఇంకొకరు ఎవరు లేరు. పలానా వ్యక్తి నాకు సహాయంగా ఉంటాడేమో, పలానా తల్లిదండ్రి, కట్టుకున్న భర్త, భార్య, నా పిల్లలు నాకు సహాయకంగా ఉంటారేమో. ఎవరు ఒకరు ఉండొచ్చు, ఉండ ఉండరని కాదు, ఖచ్చితంగా ఉంటారేమో. కానీ దేవుని ప్రేమ ద్వారా అనేది దేవుడే ఆ ప్రేమను నీ జీవితంలోకి తీసుకొని వస్తాడు, నిన్ను ఎత్తుకొని నడిపిస్తాడు. ముదిమి వచ్చే వరకు నా దేవుడు చంక పెట్టుకొని నిన్ను నడిపించేవాడు ఆయన. అవునండి, ఎంత పెద్ద వయస్సు ఉన్న వ్యక్తినైనా దేవుడు ప్రేమిస్తాడు. ఒకే రకంగా చిన్న బాబు మొదలు పెద్ద బాబు వరకు, పెద్ద వ్యక్తి ముసలివాడి వరకు కూడా దేవుడు సమానమైన ప్రేమను పంచుతూ ఉంటాడు. నా కుమారుడా అని పిలుస్తాడు, నా కుమార్తె అని పిలుస్తాడు. నడవలేకపోతున్నావా? ఆయన ఎత్తుకుంటాడు, చంకలో ఎత్తుకుంటాడు, భుజాల మీద ఎత్తుకుంటాడు. ఆపదలో ఉన్నాడా ఉన్నావా? రక్షిస్తాడు ఆయన. ఈరోజు నీ పరిస్థితిని బట్టి నువ్వు నడవలేని పరిస్థితిలో ఉంటున్నావు. ఎందుకంటే అనారోగ్యమే కావచ్చు, కుటుంబ పరిస్థితులే కావచ్చు, ఎవరు చెప్పుకున్న బాధ వేదనే కావచ్చు, కృంగిపోతున్న పరిస్థితులు కావచ్చు, ఏ పరిస్థితి అయినా నా దేవుడు మార్చగల శక్తి గల దేవుడు నిన్ను ఎత్తుకొని భుజముల మీద చంకలో ఎత్తుకొని నడిపించి నీకు ధైర్యాన్ని ఇచ్చే దేవుడు, గుండెలతో గుండెల మీద హత్తుకునే దేవుడు ఆయన. ఆయన ప్రేమను అర్థం చేసుకొని ముందు సాగు, తద్వారా దైవిక దీవెనాశలు పొందుకో. ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన. మహాగరుడ పరిశుద్ధుల ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ముదిమి వచ్చే వరకు నేను చంక పెట్టుకొని ఎత్తుకొని ముద్దాడు వాడని నేను రక్షించేవాడు నేను అంటున్నావు కదా ప్రభా. ఈ గొప్ప వాగ్దానము మా అందరి జీవితం నెరవేర్చండి. మనుషుల ప్రేమ చల్లారిపోవచ్చు, నీ ప్రేమ యా కలకాలం ఉంటుంది ప్రభా. ఆ గొప్ప ప్రేమను మేము సొంతం చేసుకుంటే సహాయం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్.